Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీకర్ ద్వారా అక్షయ్ నిజం తెలుసుకుంటాడు. ఇక ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఎలాగైనా అవ పల్లవిని బెదిరించి అవనిని ఇంటికి తీసుకురావాలని శ్రీకర్ ఇక అవని ప్లాన్తో ఇక శ్రీకర్ ద్వారానైతే అక్షయ్ ఇక నిజమైతే తెలుసుకొని వెంటనే అవని ఏ తప్పు చేయలేదని అవనిని ఇంటికి తీసుకువచ్చి ఇక ఇంట్లో వాళ్ళందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు అక్షయ్. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. స్టోరీలోకి వెళ్ళిపోతే ఇక అవని స్కూల్ దగ్గర నిల్చొని చాలా బాధపడుతూ ఇక ఆరాధ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అటుగా వెళ్తూ ఉంటాడు. శ్రీకర్ అవనిని చూసి ఏంటి వదిన ఇక్కడుంది అని ఇక వెంటనే శ్రీకర్ కార్ పక్కకు పెట్టేసి ఇక అవని దగ్గరికి వస్తాడు. అప్పుడే అవని ఏంటి శ్రీకర్ అని అంటూ ఉంటుంది. ఏంటి వదిన, నాకు నమ్మబుద్ధి కావడం లేదు, నిన్ను ఇంట్లో నుంచి గెంటేశారని నేను విన్నాను. అసలు నువ్వు అలా నువ్వు ఆ తప్పు చేశావని వాళ్ళు ఎలా అనుకుంటున్నారు? నువ్వు ఏ తప్పు చేయవదినా, నీ గురించి మాకు తెలుసు, నువ్వు ఎంత మంచిదానివో మాకు తెలుసు వదినా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు అవని ఇదంతా కావాలనే చేయించారు, ఇదంతా ఇక చేయించారని చెప్పడంతో ఒకసారి శ్రీకర్ ఏంటి వదిన ఎవరు చేయించారు, చేయించారని చెప్తున్నావు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే అవని ఇక దాచిపెట్టడం అవసరం లేదు శ్రీకర్, నీకైనా నిజం చెప్తాను, పల్లవే ఇదంతా చేసింది. ఆ రోజు లాయర్కి డబ్బులు ఇచ్చి అలా ఇక పత్రాలపై సైన్ ఇక అక్షయ్ మొత్తం ఆస్తులకి సొంతం అన్నట్లుగా చేయించింది. ఇక ఆ తర్వాత అత్తయ్యని మెట్లపై నుంచి కూడా తోసేసింది ఆ పల్లవే. ఇదంతా పల్లవి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేయడానికి ఇలా చేస్తుంది అని ఇక పల్లవి గురించి అవని అయితే శ్రీకర్కి చెప్పడంతో ఇక శ్రీకర్ అయితే ఒక్కసారి కూడా తనని ఆ ఇంట్లో ఉండనివ్వకూడదు వదిన, నేను ఇప్పుడే ఇంట్లో త తన గురించి నిజమంతా చెప్పేసి ఇంట్లో నుంచి బయటికి గెంటించేశాను అని ఇక శ్రీకర్ వెంటనే వెళ్తూ ఉంటాడు. అప్పుడే అవని లేదు శ్రీకర్, నువ్వు ఇప్పుడు కోపంలో వెళ్ళి ఇక ఆ పల్లవి గురించి నిజం చెప్తే ఇంట్లో వాళ్ళు అంతా నమ్ముతారు, కానీ ఇక అమాయకుడైన కమల్ చాలా బాధపడతాడు. కమల్ అమాయకుడే కానీ చాలా సెన్సిటివ్, ఇక ఆ విషయంలో పల్లవిని ఏం చేస్తాడో ఏమో అని ఇక కమల్ గురించి గుర్తుకు చేయగానే ఇక శ్రీకర్ ఏంటి వదిన మరి ఎలా నువ్వు ఇంటికి ఇక నిన్ను తిరిగి ఇంటికి ఎలా తీసుకువెళ్తారు, ఈ తప్పు నువ్వే చేసినావని అనుకుంటున్నారు కదా అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు అవని నా దగ్గర ఒక ప్లాన్ ఉంది శ్రీకర్, ఆ ప్లాన్ని నువ్వు అమలు చేయి, వెంటనే నేను ఆ ఇంటి నన్ను ఆ పల్లవే నన్ను ఇంటికి తీసుకువస్తుంది అని చెప్పగానే ఒకసారి షాక్ అయిపోతాడు శ్రీకర్ అయితే.
ఏంటొదినా నువ్వు చెప్పేది నిజమా? అయితే వెంటనే ఆ ప్లాన్ చెప్పు, నేను అమలు చేస్తాను అని శ్రీకర్ చెప్పగానే అవని ఇక ప్లాన్ అంతా చెప్పేస్తుంది. ఇక శ్రీకర్ అయితే శ్రీయని తీసుకొని ఇంట్లోకైతే వెళ్తాడు. అప్పుడే ఇక దారిలోనే ఇక పల్లవి ఉంటుంది. ఏంటి శ్రీకర్ బావా ఇలా వచ్చారేంటి? మామయ్య గారు చూస్తే మీ మీద కోపంగా ఉన్నారు, తన ఆరోగ్యం ఏమైపోతుంది, కోపంతో ఇప్పుడు ఏమైపోతాడో ఏమో అని ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోండి శ్రీకర్ బావా అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే మా నాన్న ఏమనడని నమ్మకం నాకుంది, ఇక నేను ఇంట్లోనే ఉండిపోదామనే వచ్చేసాను, నువ్వేంటి నన్ను బయటికి పంపించేసేది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పార్వతి వస్తుంది. శ్రీకర్ని చూసి, నాన్న శ్రీకర్ ఎన్ని రోజులైందిరా నీతో ఉండి, ఇక్కడే ఉండిపోవా అని ఇక చాలా బాధపడుతూ ఉండగా అప్పుడే రాజేంద్ర ప్రసాద్ కూడా అక్కడికి వస్తాడు. రాజేంద్ర ప్రసాద్ ఇక పార్వతి సంతోషాన్ని చూసి, నీకు నీ కొడుకంటే ప్రాణం కదా, ఇక నీ కొడుకు వచ్చాడు కదా, నీకు సంతోషమే కదా, ఇక వాణ్ణి కూడా ఇక్కడే ఉండనివ్వు అని చెప్పగానే ఇక పార్వతి అయితే చాలా సంతోషపడుతుంది. వెంటనే పార్వతి, మీ రూమ్లోకి మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండ్రా, భోజనం చేదురు కానీ అని పార్వతి చెప్పగానే శ్రీయని తీసుకొని శ్రీకర్ అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పల్లవి రూమ్లో ఉండి చాలా కోపంతో, ఏంటి నేను వాళ్ళని బయటికి పంపించేద్దామని చూశాను, కానీ మళ్ళీ శ్రీకర్ వచ్చాడేంటి అని ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది. వెంటనే ఇక తన రూమ్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే తనకు తెలియకుండా అవని అయితే శ్రీకర్కి ప్లాన్ చెప్తుంది కదా, ఆ ప్లాన్ మీదుగానే ఇక తన గురించి నిజం నువ్వు ఫోన్లో రికార్డ్ చేయాలి అని ఒక పెన్ డ్రైవ్ ఇవ్వడంతో ఇక రికార్డింగ్ది ఇక ఫ్లవర్ బొకేలో పెట్టడం ఇక అది రికార్డ్ అవుతూ ఉంటుంది. అది తెలుసుకొని ఇక పల్లవి అయితే ఇక వాళ్ళ నాన్నతో తెలుసుకోకుండానే ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్ మాట్లాడడం అంతా అందులో రికార్డ్ అవుతుంది. ఇక నాన్న నేను శ్రీకర్ని శ్రీ శ్రేయని బయటికి పంపించేశాను, ఇక ఆ తర్వాత అక్షయ్ని ఇక అవనిని బయటికి పంపించేద్దామని ప్లాన్లు వేశాను, ఎలాగో అలా అవని బయటికి వెళ్ళిపోయింది, కానీ అక్షయ్ని కూడా ఇక త్వరలోనే పంపిద్దామని నేను అనుకున్నాను, కానీ ఏంటి నాన్న ప్లాన్ రివర్స్ అయింది. మళ్ళీ శ్రీకర్ తన భార్యను తీసుకుని ఇంటికి వచ్చాడు. మామయ్య గారు కూడా ఈసారి ఏమనలేదు, నాకైతే ఏమీ తోయడం లేదు, ఇక ఈ ఇంటికి నేనే కోడలిగా ఉంటానని నేను అనుకున్నాను, కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చారు అని ఇక ని అన్నీ ఇక నిజమంతా మాట్లాడుతూ ఉంటుంది పల్లవి అయితే వాళ్ళ నాన్నతో. నేను అవన్నీ ఎంత కష్టపడి బయటికి పంపించానో తెలుసా నాన్న, అత్తయ్య గారిని తను మెట్లపై తోసేసినట్లు తన చీర కట్టుకొని నేనే అలా చేశాను, ఇక ఆ రోజు లాయర్తో సైన్ కూడా డబ్బులు ఇచ్చి నేనే అలా చేయించాను, ఇదంతా చేసి ఇక అవనిని అక్షయ్ని ఇంట్లో నుంచి గెంటించేద్దామనుకున్నాను, కానీ మళ్ళీ శ్రీకర్ శ్రేయ వచ్చారు, ఏం చేయాలి, అక్షయ్ని పంపించేయాలి, వీళ్ళని పంపించేయాలి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ నాన్నతో. అదంతా ఇక ఆ పెన్ డ్రైవ్లో రికార్డ్ అయిపోతుంది. ఇక అప్పుడే శ్రీకర్ క్లాప్స్ కొట్టుకుంటూ ఆ పల్లవి దగ్గరికి వస్తాడు. అప్పుడే పల్లవి ఒకసారి చాలా కోపంతో చూస్తుంది. ఏంటి నా మాటలన్నీ వినేశాడా ఏంటి శ్రీకర్ అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చాలా గొప్ప పని చేశావు, అవని వదిన ఎంత మంచిదో ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, కానీ అవని వదిననే బయటికి పంపించే అంత నింద వేశావు అవని వదిన మీద. ఇదంతా ఇక ఈ పెన్ ఈ ఇంట్లో రికార్డ్ అయిపోయింది. ఇక నీ నిజ స్వరూపం ఇంట్లో అందరికీ తెలియజేస్తాను అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే పల్లవి, లేదు శ్రీకర్, ఇక ఈ నా గురించి బయట పెట్టకు ప్లీజ్ శ్రీకర్ అని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, నీ గురించి బయట పెట్టొద్దంటే నేను చెప్పినట్లు నువ్వు చేయాలి అని అనగానే అప్పుడే పల్లవి, అవని వదినని నువ్వే వెళ్ళి తీసుకురావాలి అని పల్లవితో అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే శ్రీకర్ మాటలు విన్న పల్లవి, ఏంటి వీడు మళ్ళీ అవనిని నన్ను తీసుకురమ్మంటాడేంటి, ఏం చేయాలి అని చాలా కోపంతో ఉంటుంది. అప్పుడే ఇక సరే అని ఇక నటిస్తూ మరి ఏదో ఒక ప్లాన్ ఎదురు చూస్తూ ఉంటుంది పల్లవి అయితే. ఇక అప్పుడే శ్రీకర్ చాలా సంతోషంతో తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇదంతా అక్షయ్ ఇక శ్రీకర్ రూమ్లోకి వచ్చే టైంలోనే శ్రీకర్ ఫోన్లో వాళ్ళ వదినతో, నువ్వు చెప్పినట్లే చేశాను వదిన, అంతా ఈ రికార్డ్ అయిపోయింది. ఇక పల్లవే కావాలని నిన్ను బయటికి పంపించిందంతా ఈ ఇంట్లో రికార్డ్ అయిపోయింది అని అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అవనితో శ్రీకర్ అయితే. అదంతా అక్షయ్ వింటాడు. ఏంట్రా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు ఏంటి అని చెప్తూ అడుగుతూ ఉంటాడు ఇక అక్షయ్ అయితే. అప్పుడే శ్రీకర్, అవునన్నయ్య నీ దగ్గర ఒకటి దాచిపెట్టాను, పల్లవే ఇదంతా చేసి వదినపై ఏమీ తెలియని వదినపై ఈ నింద వేసింది, మెట్లపై అమ్మని తోసేసింది ఎవరో కాదు ఆ పల్లవే, వదిన లాంటి చీర కట్టుకొని మెట్లపై నుంచి తోసేసింది. ఆ తర్వాత లాయర్కి డబ్బులు ఇచ్చి సైన్ కూడా తనే చేయించింది. ఇక ఇదంతా తనే చేయించింది, ఎందుకంటే మిమ్మల్ని మమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి పంపేసి తానే ఈ ఇంటికి ఒక ఆస్తిపరురాల్లాగా ఇక తను ఉండాలని నిర్ణయించుకుంది. ఇదంతా తనే చేసిందన్నయ్య, కావాలంటే వినండి అని ఇక అదంతా వినిపిస్తాడు అక్షయ్కైతే. వెంటనే అక్షయ్ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచేసి ఇక పల్లవి గురించి నిజమైతే బయట పెడతాడు ఇక అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే అందరి ముందు పల్లవి చెంప పలగొడతాడు. వెంటనే ఇక అవనిని తీసుకొని అయితే ఇంటికి వస్తాడు. ఇక అది తెలుసుకున్న పార్వతి అయితే అవనిని ప్రాధేయపడుతూ, నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేశాను, నన్ను క్షమించమ్మా అని ఇక చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది ఇక పార్వతి అయితే. ఇక అప్పుడే అవని, లేదా లేదత్తయ్య మీరు నిజం తెలుసుకోలేరు, అలా నిర్ణయం ఇక నిజంలాగానే ఈ ప్లాన్ అంతా పల్లవి చేయడంతో మీరు నమ్మేశారు. ఇక మీలో తప్పేం లేదు అత్తయ్య అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే ఇక నీ మంచి గుణం గురించి మేము అర్థం చేసుకోలేకపోయామమ్మ అని పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే కమల్ కూడా అక్కడికి వచ్చి ఈ పల్లవి గురించి తెలుసుకోకుండా అందరూ నిజంగానే నువ్వు ఇలా చేసావని అనుకున్నారు వదిన, కానీ నేను మాత్రం నమ్మలేదు వదిన. కానీ ఈ పల్లవి చేసిందంటే నాకు చాలా చికాగ్గా ఉంది. అసలు పల్లవి నాకు చూడాలని కూడా విరక్తి పుడుతుంది. పల్లవిని ఇప్పుడే ఇంట్లో నుంచి గెంటేస్తాను అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక అవని అయితే ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలియద్దు అని నేను అనుకున్నాను. పల్లవి గురించి ఇంట్లో చెప్పొద్దని నేను అనుకున్నాను. కానీ కొన్ని పొరపాట్ల వల్ల పల్లవి గురించి ఇంట్లో తెలిసిపోయింది. కానీ నువ్వు ఎలాగైనా పల్లవిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి పల్లవితో కలిసి ఉండాలి, మీరిద్దరూ విడిపోకూడదు అని అవని కమల్కి ఇక అన్ని చెప్పడంతో ఇక కమల్ అయితే ఇక పల్లవిని ఏమనకుండా వదిలేస్తాడు. ఈ విధంగానైతే పల్లవి నిజ స్వరూపం తెలుసుకొని అక్షయ్ అయితే అవనిని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.